ప్రభువునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.
స్తోత్రం.
ప్రియులారా, ఈరోజు మనము కొద్ది సమయము కొన్ని సంగతులు మనం పరిశీలన చేస్తానికి ప్రయత్నం చేద్దాం.
ఏదో
అయ్యో, నేను సువార్త ప్రకటించకపోతే శ్రమ.
ప్రకటించకపోతే
ఇక్కడ పౌలుకి అప్పగిస్తున్నాడు.
వారు వెలుగులోనికి
వారు చీకటిలో నుండి, అంటే వాళ్ళు చీకటిలో ఉన్నారు, చీకటిలో నుండి వెలుగులోనికి,
సాతాను అధికారము నుండి దేవుని వైపునకును తిరిగి నా యందలి విశ్వాసము చేత పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యము పొందునట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పెను.
సాతాను అధికారము నుండి దేవుని వైపునకును తిరిగి నాయందలి విశ్వాసము చేత పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యము పొందునట్లు వారి కన్నులకు తెరుచుటకై నేను నిన్ను వారి యొద్దకు పంపెదను. వాళ్ళ కళ్ళు ఏమైపోయినాయి?
మూచుకుపోయినాయి.
ఏ కళ్ళు ఉన్నాయి కదా, చూస్తున్నారు కదా, మనోనేత్రాలు.
ఇవి కావు మనోనేత్రాలు.
ఎఫెసీ పత్రిక 1 అధ్యాయము 17వ వచనం ప్రకారం, ఎఫెసీ పత్రిక 1:17, వారి మనోనేత్రాలు ఏమైపోయినాయి?
17వ వచనం.
గుడితనం.
మూసుకుపోయినాయి,
గుడితనం కలిగజేస్తే bible ఎలా అర్థమవుద్ది వాళ్ళకి?
అస్సలు కనిపించదు.
ప్రకృతి సంబంధమైన సంగతులే కనపడుతూ ఉంటాయి. దాన్ని గురించే గొప్పగా చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం చూస్తే మనకి ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, మనకు అర్థం కావాల్సింది ఏంటంటే, వారు చీకటిలో ఉన్నారు, వారు సాతాను అధికారం కింద ఉన్నారు. అంటే మనుషులలో నేను అనే ఆత్మ రెండు గ్రూపులుగా విభజించబడింది.
ఎవరి అధికారంలో?
ఈ ఆత్మకి ఉన్న మహిమ, ఇప్పుడు కలిగి ఉన్న, ఇప్పుడు జీవిస్తున్నటువంటి ప్రజల ఆత్మల, దేవుని నుండి విడిపోయిన ఈ ఆత్మలు కలిగి ఉన్న మహిమ రెండు గ్రూపులుగా విడిపోయింది. ఒక గ్రూప్ ఏమో చీకటిలో ఉన్నారు, సాతాను అధికారం కింద ఉన్నారు. ఒక గ్రూప్ ఏమో దేవుని వైపు ఉన్నారు, వెలుగు సంబంధులుగా ఉన్నారు, క్రీస్తు వైపు ఉన్నారు.
క్రీస్తు అధికారం
ఇంకొక దేవుని వైపు ఉన్నారు, క్రీస్తు వైపు ఉన్నారు. అయితే ఒక ఆత్మ ఎక్కడికి వెళ్ళటానికి సిద్ధపడిపోయింది?
నరకానికి వెళ్ళడానికి,
నరకానికి వెళ్ళటానికి సిద్ధపడి. మరొక ఆత్మ ఎక్కడికి వెళ్ళటానికి సిద్ధపడింది?
పరలోకానికి వెళ్ళడానికి సిద్ధపరచబడింది.
పరలోకానికి వెళ్ళటానికి. ఒక ఆత్మకి ఏం పౌరస్థితి ఉంది?
నరక పౌరస్థితి,
నరక పౌరస్థితి. మరొక ఆత్మకి అంటే దేవుని నుండి విడిపోయినటువంటి నేను మనము అని చెప్పబడుతున్న ఆత్మల్ని నరకానికి తీసుకు వెళ్ళాలి అని వాడు సాతాను తనకు సమయం కొంచెమే అని బహు క్రోధము గలవాడే మన దగ్గరికి దిగి వచ్చేసాడు.
దిగి వచ్చి ఉన్నాడు.
అందుకనే పౌలు చెప్తున్నాడు, ఏ విధము చేతనైనా కొందరినైనా రక్షించాలని నేను అందరికీ అన్ని విధముల వంటి వాడిని అయితిని. అలాగే పౌలు చెప్తున్నాడు, మీ ఆత్మల కొరకు నా ధనాన్ని అంతా వ్యయపరుస్తున్నాను, నన్ను నేనే వ్యయపరుస్తున్నాను, ఇదిగో నేను ప్రాణార్పణముగా పోయబడుతున్నాను అంటాడు.
నన్ను నేనే వ్యయపరచుకుంటేనే
అలాంటి పౌలే అంటున్నాడు, అయ్యో నేను సువార్త ప్రకటించకపోతే నాకు శ్రమ.
నాకు శ్రమ.
ఆయన నలగొట్టుకుంటున్నాడా?
అవును,
అందరికీ ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడిని అయిపోతానేమో అని నా శరీరాన్ని లోపరుచుకునే దాన్నే నలగొట్టుకుంటున్నాను అంటాడు.
నల్లగొట్టు
ఎంత ఈరోజు బోధకుడు ఎంత జాగ్రత్తగా ఉండాలో, అసలు ఏమీ లేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు, ఏ ఆలోచన లేనటువంటి, ఎంతసేపు జానడి కడుపు కోసం, నా గొప్పతనం కోసం సువార్త సేవ చేసేటటువంటి పరిస్థితి మరి సాతాను మనలో కల్పిస్తూ ఉన్నాడు.
లోప
ఒకసారి మన గురించి మనం ఆలోచించాలి, మన బోధన గురించి మనం ఆలోచించాలి. ఇది సామాన్యము కాదు ప్రియులారా, సామాన్యము కాదు. మనం ఎవరినైనా సరే మనం యేసుక్రీస్తులో ఉండాలి, అనేక మందిని తీసుకొచ్చి క్రీస్తులోకి తీసుకురావాలి. ఇప్పుడు క్రీస్తునందు విశ్వాసము ద్వారా మనం ఏమవుతున్నాము?
దేవునికి కుమారులం
దేవునికి కుమారులు అవుతున్నాం. క్రీస్తులో విశ్వాసం రావాలంటే సువార్త ప్రకటన చేయాలి. సువార్త కాకుండా లోకాన్ని ప్రకటిస్తే విశ్వాసం రాదు. లోకాన్ని వింటే దేవుని కుమారులు అవుతామా?
కాము
కాము. గలతీ పత్రిక 3:26లో యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసము ద్వారా దేవుని కుమారులై ఉన్నారు.
ఉన్నారు.
ఇప్పుడు దేవుని ఆత్మ చేత అంటే ఆత్మ యొక్క నియమము చేత, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆత్మ యొక్క నియమము చేత అంటే దేవుని ఈ రోమా 8:14 ఆత్మ దేవుని ఆత్మ చేత ఎందరూ నడిపించబడతారు వారందరూ దేవుని కుమారులై ఉన్నారు.
కాబట్టి దేవుని కుమారులై ఉన్నారు. అందరూ
దేవుని కుమారులై ఉన్నారు. దేవుని కుమారులు, దేవుని కుమారులై ఉన్నారు. మరి దేవుని ఆత్మ చేత నడిపించబడిపోతే అంటే ఆత్మ యొక్క నియమం ఉన్నది ఉన్నట్లుగా మనం గ్రహించలేకపోతే, దాన్ని అర్థం చేసుకోలేకపోతే, దాన్ని బోధించలేకపోతే ఎవరు కుమారులే ఉంటారు? సాతాను కుమారులు. ఒక గ్రూపు నరకానికి వెళ్ళటానికి సిద్ధపడుతున్నారు ఇదే bible పట్టుకుని. మరొక గ్రూపు నిత్య జీవానికి వెళ్ళటానికి సిద్ధపడుతూ ఉన్నారు. సిద్ధపడుతూ ఉన్నారని మనకెలా తెలుసు అంటే ఎన్ని మార్గాలు ఉన్నాయంట?
రెండు మార్గాలు.
రెండు మార్గాలు ఉన్నాయి. అందుకనే అంటాడు వీళ్ళు ప్రభువా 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 అంటేనే ఏ మార్గంలో ప్రవేశిస్తున్నారు? విశాల మార్గంలో ప్రవేశిస్తున్న వాళ్ళు కూడా ప్రభువా ప్రభువా అంటున్నారు. అక్కడ గేట్ దగ్గరికి వెళ్ళేటప్పటికి ఆ బోర్డు చూస్తే వీళ్ళకి అర్థం అవుద్ది.
నీ నామాన్ని అది చేసాం, నీ నామాన్ని ఇది చేసాం, మేము ప్రకటించింది సువార్త అనుకున్నాం, మేము అది అనుకున్నాం, ఇది అనుకున్నాం అంటే అక్కడ
అక్రమం చేయువారులారా,
అక్రమము, క్రమము, అక్రమము. ఉన్నది ఉన్నట్లుగా ప్రకటించటం క్రమము. అక్రమం ఏంటంటే కలిపి చెరపటం, భిన్నమైన సువార్త, జ్ఞానయుక్తమైన తీయటి మాటలు, వంకర మాటలు.
లేని మాటలు మాటలు
గమనించండి, మీరు ఏమి వినుస్తున్నారో మీరు జాగ్రత్తగా చూసుకోండి.
మిమ్మల్ని మీరే జాగ్రత్తగా చూసుకొనుడి.
మనము ఎవరము? క్రీస్తు తోడి వారసులము.
వారసులము
ఒక ఆత్మకి క్రీస్తు తోడి వారసులంట, మరొక ఆత్మకి సాతాను తోడి వారసులు.
వారసులు. ఒరి ఒరి
మనం చాలా జాగ్రత్త వాక్యాన్ని పరిశీలన చేయాలి. మనం ఎక్కడున్నామో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా మనం పరిశీలన చేస్తే పరిశుద్ధులతో ఏకపట్టణస్తులంట. మరి మరొక ఆత్మలకే
చీకటి
నిత్య నరకము, పళ్ళు ఏడ్పులు, పళ్ళు కొరుకుట, కటికి చీకటి, యుగ యుగాలు, ఆత్మ చావదు, అగ్ని ఆరదు.
కొరుకుటయు ఆరదు.
భయంకరమైనటువంటి నిత్యాగ్ని దండనకు వెళ్ళేటటువంటి పరిస్థితి. అక్కడ అందరూ కలిపి మొరెత్తుకుంటూ ఉంటారు, అరుస్తూ ఉంటారు. పాలివారు కదా వాళ్ళందరూ, చీకటి సంబంధులతో పాలివారు ఇక్కడ కూడా ఉంటున్నారు. అయితే తప్పించుకునే మార్గము ఇప్పుడే ఉంది. శరీరాన్ని విడిచిపెట్టక మునిపే తప్పించుకోవలసినటువంటి అవసరం ఉంది. తప్పించుకునే పరిస్థితి ఉంది.
ఉంది
నేను పెద్ద పాస్టర్ అంటే దేవుని ముందు నీ పెద్ద పాస్టరువా, పో అవతల పో అంటాడు. వాక్యాన్ని అనుసరించుకోకుండా, సత్యాన్ని గ్రహించకుండా, నువ్వు తీసుకున్న బాప్తిజం కరెక్ట్ కాకుండా నేను పెద్ద పాస్టర్ అని చెప్పుకున్నా పో అవతల పో అంటాడు. అర్థమైందా? మనం తగ్గించుకోవాలి. మనం ఎంతటి వాళ్ళని చెప్పండి. నాకు 1,00,000 మంది ఫాలోవర్స్ ఉన్నా సరే నేను కరెక్ట్ లేకపోతే నేను బాప్తిజం తీసుకోవాలి. అర్థమైందా? లోబడాలి, వాక్యానికి లోబడాలి. నువ్వు వాక్యానికి లోబడకపోతే ఏం జరుగుద్ది? నువ్వు పోతావు, నువ్వు పోతావు. కాబట్టి ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి. ఇంత మహిమకు మనం వారసులను. ఒకప్పుడు మన పరిస్థితి ఎలా ఉంది? ఫిలిప్పీ 3:29లో మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకుని. ఇందాక పరిశుద్ధులతో ఏకపట్టణస్తులు అనేది ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 17, 19 వచనాలు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయము 17, 19. దేవుని వారసులు అనేది రోమపత్రిక 8వ అధ్యాయము 16, 17. దేవుని వారసులు అనేది రోమపత్రిక 8వ అధ్యాయం 16, 17, గలతీ పత్రిక 4, 6, 7, గలతీ పత్రిక 4, 6, 7. పరిశుద్ధులతో పాలివారు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 17, 19. ఇప్పుడు మన పౌరస్థితి ఎక్కడ ఉందంట?
పరలోకము
పరలోకమందున్నది. ఫిలిప్పీ 3:29.
20
3:20, ఫిలిప్పీ 3:20.
మన పౌరస్థితి
మన పౌరస్థితి పరలోకమందున్నది, అక్కడ నుండి ప్రభు అయిన యేసుక్రీస్తును రక్షకుని
పరలోకమందున్నది. అక్కడ నుండి ప్రభువైన యేసుక్రీస్తు అను రక్షకుని నిమిత్తము కనిపెట్టుకొని ఉన్నాం.
నిమిత్తము కనిపెట్టుతున్నాము. ఇప్పుడు ఎవరైతే కరెక్ట్ బాప్తిజం తీసుకుంటారో వాళ్ళ జీవం ఎక్కడ దాచిపెట్టబడింది?
దేవుని యందు
దేవుని యందు, క్రీస్తుతో కూడా దేవుని యందు దాచపెట్టబడి ఉంది.
దాచబడి ఉన్నది.
కొలసి పత్రిక 1 అధ్యాయము, కొలసి పత్రిక 3 అధ్యాయం 1-3, కొలసి పత్రిక 3 అధ్యాయం 1-3.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతుకుడి.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదుకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమును కూర్చుండి ఉన్నాడు.
అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి.
పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకునకుడి.
ఎలా అనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది.
ఏలైనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడింది. మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు. మరి కొంతమంది జీవం ఎవరితో కూడా ఎవరైనా దాచబడింది? సాతానుతో కూడా క్రీస్తు దాచబడింది.
దాచబడింది.
క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడింది. ఇక్కడ సాతానుతో కూడా దాచబడి ఉంది. వాడితో పాటు వాడి అనుచరులు కూడా వెళ్ళిపోయే పరిస్థితి. ఎఫెసీ పత్రిక 2:7లో క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
కూర్చుండబెట్టెను,
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
కూర్చుండబెట్టెను.
ఎఫెసీ పత్రిక 1:3లో మన ప్రభు అయిన యేసుక్రీస్తు, ఎఫెసీ పత్రిక 1:3, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతించబడుగాక.
మన ప్రభువైన తండ్రి యగు దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను. చూడండి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలాంటి మహిమకు వారసులుగా ఉండటానికి మనల్ని దేవుడు కావాలనుకున్నాడు. ప్రారంభంలో దేవుడు ఎందుకు కావాలనుకున్నాడు? తన మహిమలో, తన పరిశుద్ధతలో, తనకు కుమారులుగా తన సన్నిధిలో ఉండాలని కోరుకున్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత తేడా జరిగిపోయింది. రెండు భాగాలుగా విభజించబడి ఉన్నారు. మనము ఏ గ్రూప్లో ఉన్నాం? మనం పరిశీలించుకోవాలి. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేరో మిమ్మల్ని మీరే శోధించుకోండి, మిమ్మల్ని మీరే పరిశోధించుకోండి.
మిమ్మల్ని మీరే శోధించుకొని చూసుకోండి, పరీక్షించుకోండి.
మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీ యందు ఉన్నాడని మిమ్మల్ని గురించి మీరే ఎరుగు.
క్రీస్తు మీలో ఉన్నాడని మీరు ఎరుగుదురు కదా.
మీలో ఎవరు ఉండాలి? యేసుక్రీస్తు ఉండాలి. మీ హృదయంలో ఎవరిని ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలి?
క్రీస్తును,
క్రీస్తుని. మీరు ఏ వాక్యాన్ని మీ హృదయంలో భద్రపరచుకోవాలి?
క్రీస్తు వాక్యము.
క్రీస్తు వాక్యాన్ని భద్రపరచుకోవాలి. మనం ఎంతటి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి సత్యమైన బాప్తిజం తీసుకుని క్రీస్తుని ఉన్నది ఉన్నట్టుగా ఒప్పుకొని సత్యమైన బాప్తిజం తీసుకుని మనం యొక్క మహిమ ఏంటంటే, దైవ కుమారు, దేవుని కుమారులము. మన ఎక్కడ కూర్చోబెడతానండి?
పరలోకములో
నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చున్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండబెడతా.
జయించు వానిని కూర్చుండనిచ్చేదను.
ఇప్పుడు మనం జయించామా?
జయించాను.
ఎవరు లోకాన్ని జయించిన వాళ్ళు ఎవరు?
యేసు దేవుని కుమారుడని
యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకున్నో కాదు. ఇక్కడ మొదటి యోహాను పత్రిక, మొదటి యోహాను, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించెదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసం.
మన విశ్వాసమే.
5వ అధ్యాయము 5వ అధ్యాయము 5వ వచనం,
5వ వచనం. యేసు దేవుని కుమారుడని నమ్మువాడు తప్ప
4వ వచనం చదువుదాం. దేవుని మూలంగా పుట్టిన వారందరూ,
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు,
దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు.
లోకమును జయించిన విజయము మన విశ్వాసమే.
లోకమును జయించిన విజయము. ఎవరు లోకాన్ని జయిస్తారంట? దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు. ఎవరు దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు? ఇప్పుడు ఒకటో వచనం చూద్దాం. దేవుని మూలంగా పుట్టిన వాళ్ళు ఎవరు? యేసే క్రీస్తే ఉన్నాడని నమ్ము ప్రతి వాడు దేవుని మూలంగా పుట్టి ఉన్నాడు.
యేసుక్రీస్తు పుట్టి ఉన్నాడు,
దేవుని మూలంగా పుట్టిన వాడందరూ లోకాన్ని జయించారు.
జయించుదురు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో సత్యమైన బాప్తిజం అంటే క్రీస్తును ఉన్నది ఉన్నట్లుగా ఒప్పుకుని మరి పునఃస్థితి స్థాపన సంబంధమైన బాప్తిజము తీసుకున్న మనము ఎక్కడ కూర్చున్నాం? ఎలాంటి మీ జీవం ఎక్కడుందంట? ఆయనతో కూడా పరలోకముందు ఆయనతో కూర్చుని పెట్టాడు. మన మహిమ అంతటి మహిమకు వారసులు. ఇది మధ్యలో పోగొట్టుకోవచ్చు కూడా. పౌలే చెప్తున్నాడు, అందరికీ ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుని అయిపోతానేమో, చాలా జాగ్రత్తగా.
పోదునేమో.
అందుకనే అంటాడు, మీ సొంత రక్షణ నుంచి ఎలా కొనసాగించాలని భయముతో వణుకుతో మీ సొంత రక్షణను కొనసాగించుకోవాలి, కొనసాగించాలి.
భయముతోటి వణుకుతోటి మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి
మధ్యలో వదిలిపెట్టే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
కాబట్టి మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో మనము కలిగి ఉన్న మహిమ ఏంటి ఇది తెలుసుకోవాలి. ఇది తెలుసుకోగలిగితేనే మనం మళ్ళీ తిరిగి వెనక్కి చూడు.
చూడము.
ఇది చెప్పట్లేదు ప్రియులరా, ఇది చెప్పట్లేదు, మోసం చేస్తున్నాడు సాతాను. నీ మహిమ ఏంటి? క్రీస్తు దగ్గరికి చెప్పాడు, పౌలుతో చెప్పాడు, వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారంలో నుండి దేవుని వైపుకు.
వెలుగులోనికి సాతాను అధికారము నుండి దేవుని వైపునకు, దేవుని వైపునకు.
ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాం? ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి వచ్చాం మనం. మనం కలిగి ఉన్న మహిమ ఏంటి? ఈ మహిమ ఏంటి? ఈ మహిమను నువ్వు నిజంగా అర్థం చేసుకోగలిగితే నువ్వు నీ కాలు తీసి మళ్ళీ ఆ సింహాసనం మీద నుంచి దిగవు. నీ కాలు కిందకి పెట్టవు. నువ్వు ఆల్రెడీ కూర్చున్నావు. నీకు ఆ మహిమని ఇచ్చాడు, నీ మహిమనిచ్చాడు. ఆ మహిమను నువ్వు మళ్ళీ తిరిగి పోగొట్టుకోలేవు. ఒక చిన్న సంగతి మనం చెప్దాం. ఒక రాజు ఉన్నాడంట.
ఆ రాజుకి లేక లేక ఒక కుమారుడు పుట్టాడు. కుమారుడు పుట్టేటప్పటికి పుట్టే టైంలో ఒక మంత్రసాని అక్కడ ఉండి ఆ ప్రసవం అనేది జరిగించింది. రాజు పుట్టిన కుమారుడికి ఎడం చేతి పక్కంట భుజం మీద పెద్ద పుట్టుమచ్చ ఉందంట. చూపించాబో గొప్పోడు అవుతాడు అన్నారు. అన్న తర్వాత కొన్ని రోజులకి ఏమైంది? శత్రు సైన్యం వచ్చింది, యుద్ధం చేశాడు.
యుద్ధం జరిగి
మొత్తానికి యుద్ధంలో వీళ్ళు గెలిచాడు. కానీ కుమారుడు ఏం చేశాడు? ఆ యుద్ధంలో తప్పిపోయాడు.
తప్పిపోయాడు.
తప్పిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడు వీడు? కాగితాలు ఏరుకునేవాడికి దొరికిపోయాడు. వీడు ఏదో చెత్తలో పడేశారు, తీసుకెళ్తా ఆడు చెత్త ఏరుకుంటానికి వచ్చాడు. కాగితాలు ఏరుకునేవాడికి పట్టుకున్నాడు, ఆడు ఇంటికి తీసిపోయాడు. ఏం చేస్తాడండి? ఏం చదివిస్తాడో కాగితాలు?
లేదు లేదు సార్, మనీ
ఏం పని అప్పచెప్తాడు చెప్పండి?
కాగితాలేరుడు పని అప్పగిస్తాడు.
పెరిగాడు, పెద్ద అయ్యాడు. పెద్ద అయ్యేటప్పటికి ఆడికి ఏం చేశాడు? ఓ జోలు ఇచ్చాడు. ఓ జోలు ఇచ్చి కాగితాలు ఏరుకుంటానికి పంపించాడు. వీడి తోడు ఇంకో నలుగురు ఐదుగురు ఉన్నారు పాపం ఆడి వయసులో. పొద్దున్నే వాళ్ళ పని ఏంటంటే జోలు తగిలించుకుంటాం, రోడ్డు వెంబడి తిరగటం, కాగితాలు అవి ఏరుకుని వేసుకుని వస్తాడు. వేసుకుని వస్తుంటే వీళ్ళ బట్టలు కూడా ఎలా ఉంటాయి పాపం, ఇక్కడ చిరిగిపోయింది, ఇక్కడ చిరిగిపోయింది, ఇక్కడ చిరిగిపోయింది, చిరిగిపోయింది.
చినిగిపోయినుంటాయి,
ఆ చిరిగిపోయిన దాంట్లో నుంచి ఏం కనపడుతుంది?
మచ్చ కనబడుతుంది.
పుట్టు మచ్చ కనపడుతుంది. వీడు వెళ్తున్నాడు. వెళ్తున్నప్పటికీ ఈ మంత్రసాని చూసింది. చూసేసి ఇంత పెద్ద పుట్టుమచ్చ ఉందా ఈ బాబు, ఈ రాజుగారు కొడుకు వీడు కాగితాలు ఏరుకుంటున్నాడు అని చెప్పేసి అటు పట్టుకుని తీసుకొచ్చింది. నేను రాను, మా ఇల్లు అంటాడు. రారు బాబు, రారా బాబు, నీకు మర్మం చెప్తున్నాడు. అది బలవంతంగా తీసుకొచ్చింది. తీసుకొచ్చి రాజుగారికి చూపించింది, ప్రూవ్ ఇది అయ్యా ఇదిగో నీ కొడుకు. రాజుగారు ఆశ్చర్యపోయాడు, అబ్బో నా కొడుకు దొరికాడు దొరికాడని చెప్పి ఏం చేశాడు? బట్టలను తీసాడు. తీసేసి గంధపు నీరు పెట్టి గంధపు నీరులో స్నానము చేపించాడు. ఉదక స్నానము చేత స్నానము చేయబడిన శరీరాలు కలిగిన వారు మనం. వాళ్ళకు కూడా స్నానము చేపించాడు, గంధం అన్ని పూశాడు. పూసేసి సభ ఏర్పాటు చేశాడు. తప్పిపోయిన నా కొడుకు మళ్ళీ దొరికాడు, ఇదిగో యువరాజు, నా తర్వాత ఆయన సింహాసనం పక్కన ఒక సింహాసనం వేసి తనతో పాటు సమానం యువరాజుగా చేసి అక్కడ కూర్చోబెడితే ఇంతకీ జరిగిందంటే తెలుసా?
దొరికింది. ఇది సమానం.
ఆ సభ అమ్మల కుర్రాళ్ళు వచ్చేసారు, జోలు వేసుకుని వచ్చేసారు.
వచ్చారు.
ఏందిరా నువ్వు ఇక్కడ కూర్చున్నావు, మనం చాలా చాలా పని ఉంది, ఇవాళ చాలా చాలా దగ్గరికి వెళ్ళాలి, నువ్వు ఇక్కడ కూర్చున్నావు అంటే రా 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 అన్నాడు.
వెళ్తాడా?
ఎల్లడుగా
నేను రాజు కుమారుణ్ణి అని తెలుసుకున్న తర్వాత, మరి రాజు సింహాసనం మీద కూర్చున్న తర్వాత, ఈ దేశానికి పరిపాలించే యోగ్యతను కలిగి ఉన్నాడు అని తెలుసుకున్న తర్వాత వచ్చి పిలుస్తున్నారు,
కుమారుడను నరక
నీ జోలు అక్కడ పడేసి వెళ్ళిపోయాడు, రా ఇదిగో జోలు కూడా తెచ్చాను ఇది అని అంటున్నారు. ఏమంటారు? నా నేను రాను, నేను ఎందుకు ఎప్పుడు వచ్చాను, నేనేమన్నా నేను తెలియని రోజు నేను అలాంటి పరిస్థితుల్లో ఉన్నాను. ఇప్పుడు నేనంటే నేనెవరినో, నా తండ్రి ఎవరో, నాకున్న మహిమేంటో నేను తెలుసుకున్న రోజును నేను ఒక్కడికి కూడా బయటికి వేయను.
రాజ్యానికి రాజును
అవసరమైతే మీరు కూడా జోలు వదిలేయండి, మీకు కూడా నా తండ్రి దగ్గర ఉద్యోగం ఇప్పిస్తా. అర్థమైందా? ఇప్పుడు మనం ఆలోచించండి, మన గురించి ఆలోచించండి. ఒకప్పుడు మనం అలా ఉన్నాం, అపరాధాల చేత పాపముల చేత చచ్చిన వారంగా ఉన్నాం, చచ్చిన వారంగా ఉన్నాం, మనలో నీతి కొద్దిగా లేదు. అలాంటి పరిస్థితుల్లో ఉదక స్నానము చేత మనల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరిచి యేసుక్రీస్తు తను తాను బలిగా అర్పణగా అర్పించుకున్నాడు. ఇప్పుడు ఉదక స్నానము చేయబడినటువంటి శరీరాలు కలిగినటువంటి వారు, క్రొత్తగా జన్మించిన వారు, నీటి మూలంగా ఆత్మ మూలంగా జన్మించిన వారు, మన మనోనేత్రాలు వెలిగించబడిపోయినాయి.
వెలిగింపబడినవి.
నేను ఎవరిని, నేను నా స్థాయి ఏంటి, నా జీవం ఎక్కడుంది
దేవుని కుమారుడను క్రీస్తు పాటు దేవుని దగ్గర ఉంది.
ఏంటి మనం తెలుసుకోగలగాలి. తెలుసుకుంటే ఒక్క అడుగు కూడా పక్కకి వేయు, ఒక్క అడుగు కూడా చస్తే చచ్చిపోతాను, కానీ ఒక్క అడుగు కూడా వేయను.
వెనక్కి వెనక్కి.
రాజకుమారుడు ఎంత ఇస్తే దిగుతాడండి. నా తండ్రి రాజు అని తెలిసిన తర్వాత ఇంకా సింహాసనం మీద దిగుతాడా? నువ్వు కూడా సింహాసనం మీద కూర్చున్నావు, సామాన్యుడు కాదు, నువ్వు సామాన్యురాలు కాదు, దేవాతి దేవుని యొక్క కుమారుడు, దేవునికి వారసుడు, పరలోక పౌరసత్వం కలిగిన వాడు, తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్యములో పాలివాడు, దేవ స్వభావములో పాలివాడు, అక్షయమైనది నిర్మలమైనది వాడబారనిదైన స్వాస్థ్యముకు హక్కుదారుడు.
కుమారుడు వారసుడు పాలివాడవు, పాలివాడవు, కలిగిన వాడవు.
ఇంత మహిమకు నీవు యోగ్యుడిగా ఉన్న నిన్ను చెడగొట్టేయాలి, పడగొట్టేయాలి, ఎందుకు పనికిరాని వాడిగా చేయాలి, భ్రష్టుడిగా చేయాలని సాతాను ఏం చేస్తున్నాడు? గర్జించు సింహం వల్ల ఎవరిని మింగుతున్నాను వెతుకుతూ తిరుగుతున్నాడు. మీ విరోధి అయిన అపవాది ఎవరిని మింగుతున్నాను వెతుకుతున్నాడు. కాబట్టి మనం ఏం చేయాలి? జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
కాబట్టి మీరు మామూలు వాళ్ళు కాదు, మీరు అనే ఆత్మలో సామాన్యమైనవి కాదు. ఈ ఆత్మకి కావలసిన బోధ ఏ బోధ కావాలి? ఆత్మ సంబంధమైన.
సంబంధమైన బోధ
ఎవరు చెప్పగలరు ఈ ఆత్మ సంబంధమైన బోధ? ప్రకృతి సంబంధమైన మనుషుడు దేవుని ఆత్మ సంబంధమైన సంగతులు వివేచింపలేడు.
వివేచింపలేడు,
కాబట్టి నువ్వు తీసుకున్న బాప్తిజం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
నువ్వు బాప్తిజం తీసుకునేటప్పటికి నీకు సత్యము తెలవదు. తెలిసిన తర్వాత ఏం చేయాలి?
బాప్టిజం ఇవ్వాలి, బాప్టిజం తీసుకోవాలి. అప్పుడు నీకు మెల్లిమెల్లిగా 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 bible చదివే కొద్దీ అర్థమవుతూ ఉంటాయి. కాబట్టి ప్రియులారా, ఒక్కసారి ఆలోచించండి, మన మహిమ ఏంటి? మనం ఎలాంటి మహిమ కలిగి ఉన్నాం? దేనికి వారసులుగా ఉన్నాం? మరి మనం వెనక్కి లోతు భార్యలాగా వెనక్కి చూద్దామా? ఏం చేస్తాం? ఒక్కసారి వెనక్కి చూద్దామా? ఇశ్రాయేలీలు కూడా అంట ఐగుప్తు పోగోరాడు, హృదయాల్లో ఐగుప్తు పోగోరారు. మరి మనం ఎలా ఉన్నాం? మన పరిస్థితి ఏంటి? ఇది మనం అర్థం చేసుకోవాలి, సత్యాన్ని గ్రహించాలి. మనం ఒక్క అడుగు కూడా బయటికి వేసే పరిస్థితి లేదు. నేను ఎవరిని, నా తండ్రి ఎవరు? దేవాతి దేవుడు. కాబట్టి ప్రియులారా ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఈ కొంతవరకే చెప్పా, అది కూడా ఈరోజు ప్రస్తుత కాలంలో మనము కలిగి ఉన్న మహిమ, మనమై ఉన్న ఆత్మ కలిగి ఉన్న మహిమ గురించి కొంతవరకే చెప్పాను. రాత్రి కొద్దిగా చెప్పాను, ఇప్పుడు కొద్దిగా చెప్పాను. రాబోయే దినాల్లో ఇంకా కొద్దిగా చెప్పుకుంటానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరుగట్టి ఫలం చేయనుగాక.
amen.
amen.